Hi friends, రెండు తెలుగు రాష్ట్రాల్లో ఉన్నటువంటి టెట్, డిఎస్సి మరియు ఇతర పోటీ పరీక్షలకు ప్రిపేర్ అవుతున్నటువంటి అభ్యర్థులకు ఈ వీడియోలో నేను చెప్పబోయేటటువంటి ముఖ్యమైనటువంటి అంశం ఏంటంటే, మీరు ఎలా ప్రిపేర్ అవ్వాలి, ఎలా ప్లాన్ చేసుకోవాలి, ఈ తక్కువ టైంలో ఏ విధంగా మీరు ముందుకెళ్ళాలి. మీకు ఒక భరోసా కల్పిస్తున్నాము. మరి సుఖాన్ని మరి నావలాగా కాకుండా ఒక ఫ్యూచర్ అంటే మనం స్థిరపడగలం, గ్యారంటీగా స్థిరపడగలం అనేటటువంటి నమ్మకం ఎవరిలో అయితే ఉంటుందో వారు త్వరగా స్థిరపడతారు. సో ఆ ఉద్దేశంతో ప్రతిరోజు మార్నింగ్ ఈ వీడియోని మీ ముందుకు తీసుకొస్తున్నాము. ఈ వీడియోలో మీకు నేను చెప్పబోయేటటువంటి అంశం ఏంటంటే, ఇది ఒక చూడండి, తెలంగాణ పర్స్పెక్టివ్ రిలీజ్ అయింది, ఇంగ్లీష్ మీడియం, ఒక 500 పేజీలతో రిలీజ్ అయింది. సుమారు 799 రూపాయలు ఉంటుంది. ఈరోజు ఆన్లైన్లో కూడా మీకు ఏర్పాటు చేస్తున్నాము. కాబట్టి మీకు 799 రూపాయల రేటుతో వీటన్నింటినీ ఏర్పాటు చేస్తామట. కాబట్టి మిత్రులారా, ప్రతిదీ మీకు ఇస్తున్నాం. anupublications అంటే ప్రతి బుక్ దొరుకుతుంది. తెలుగు మీడియం అంటే ఇంగ్లీష్ మీడియం అన్నీ దొరుకుతాయి. అయితే మీరు చదవడమే తరువాయి, లేట్, మా వాళ్ళ తప్పు లేకోకుండా ప్రతిదీ మీకు అందిస్తున్నాం. అది కూడా పేద మధ్యతరగతి వాళ్ళని దృష్టిలో పెట్టుకునే రేట్లు ఉంటున్నాయి. ఇప్పుడు సోషల్లో కొంతమంది ఫోన్ చేస్తారు, సార్ సోషల్ బుక్ షాపులు అయిపోయినాయి, బుక్ షాపులు పంపించలేదు అంటే బుక్ షాపులు కూడా పంపిస్తాం, అయిపోతున్నాయి, మనం ఏం చేస్తాం? సో అయిపోయినప్పుడు మీరు ఏం చేస్తారంటే బుక్ షాపుల్లోకి వెళ్ళండి, ఎల్లో దాంట్లో మీరు చూడండి. బుక్ షాపుల్లో కంటే 100-200 ఇక్కడ తక్కువ ఉంటుంది anupublications ఆఫీస్లో. అయితే చాలామంది ఫోన్ చేసి అడుగుతున్నారు, మరి అక్కడ ఉంటే అక్కడ తీసుకోండి, మీకు ఇక్కడ కొంచెం రీజనబుల్ కావాలంటే ఇక్కడ తీసుకోండి. మీరు ఎక్కడ తీసుకున్నా వీడియోస్ అయితే ఫ్రీగా అందిస్తాం. మీరు బుక్ షాప్లో తీసుకున్నా మాకు తెలియజెప్తే, మాకు ఆ ఫొటోస్ అవన్నీ పెడితే బుక్ షాప్లో తీసుకున్నా ఫ్రీగా అందిస్తాము, anupublications ఆఫీస్ నుంచి తీసుకున్నా మీకు ఫ్రీగా అందిస్తున్నాం. ఈ వీడియోసే కాదు, టెస్ట్లు కూడా ఫ్రీయే. Yes, remember this point. టెస్ట్లు కూడా మీకు గ్రాండ్ టెస్ట్లు కూడా ఏర్పాటు చేస్తున్నాం. రేపటి నుంచి మీకు ఫిజికల్ సైన్స్ మీకు తెలంగాణ ఫిజికల్ సైన్స్, ఇది తెలంగాణ ఫిజికల్ సైన్స్ అందరికీ అందిని. ఈరోజు మెథడాలజీ పంపిస్తున్నాము అందరికీ. 4-5 వేల మంది అభ్యర్థులకి మెథడాలజీ పంపిస్తున్నాం. ఫిజికల్ సైన్స్ మెథడాలజీ మనం ఇవ్వలేదు, తీసుకోలేదు పోస్టల్ డిపార్ట్మెంట్లో. ఈరోజు ప్రతి ఒక్కరికి మెథడాలజీ పంపిస్తున్నాము. ఒక 6-7 రోజుల్లో మీకు టోటల్ మీకు ఇంటర్మీడియట్ కంటెంట్ 30 యూనిట్లతో ఎక్కువ 80-90% సమ్స్ వచ్చేటటువంటి విధంగా, ఇచ్చేటటువంటి విధంగా బుక్ని మేము ప్లాన్ చేస్తున్నాము. ఈ విషయాన్ని ప్రతి ఒక్కరు కూడా గ్రహించగలరు. ఆ ఇంటర్మీడియట్ బుక్ కూడా, ఇది కూడా లెవెల్ ఇంటర్మీడియట్ వరకు ఇచ్చాము. ఇవి తీసుకున్నటువంటి వాళ్ళు మాత్రమే ఇస్తాం ఫస్ట్. ఎవరైతే 4-5 వేల మంది ఉంటారు చూసారు ఆ ఫిజిక్స్ రెండు రాష్ట్రాల్లో, వీరికి మాత్రమే ఇంటర్మీడియట్ ఫస్ట్ ఇస్తున్నాం. కాబట్టి ఈరోజు రోజుకు ఒక 400-500 మంది చేసుకుంటున్నారు ఈ ఫిజిక్స్ కానీ ఏమన్నా కానీ ఏ సెట్లు ఉన్నా కానీ. ఇంకోటి కూడా చెప్తున్నాను, తెలంగాణ ఎస్జిటి స్టాక్ అయిపోవచ్చింది ఈరోజు రేపట్లోనే. మా దగ్గర కేవలం 300 సెట్లు మాత్రమే ఉన్నాయి. అవి కూడా వేరే ఆర్డర్ వచ్చింది. మీకు ఎంతమంది కావాలో ఈరోజు ఇమ్మీడియట్లీ తెలంగాణ ఎస్జిటి, అదేవిధంగా ఏపీ ఎస్జిటి కూడా అయిపోవచ్చింది. తెలంగాణ ఎస్జిటి, ఏపీ ఎస్జిటి కేవలం 1000 రూపీస్కే మీకు అందిస్తున్నాం. కేవలం 1000 రూపీస్కే, ఎక్కడ కూడా దొరకవు. AP 9 books, Telangana 8 books, Telugu medium. అదేవిధంగా school assistant social, maths, biology, English రెండు రాష్ట్రాలు ఇవి కూడా అయిపోవస్తున్నాయి. మళ్ళా ప్రింట్ ఇవ్వాలి అంటే వారం 10 రోజులు పడుతుంది. అన్ని సెట్ చేసుకుని మొత్తం మీకు మళ్ళా ఫ్రెష్గా ప్రింట్ ఇవ్వాలంటే వారం 10 రోజులు పడుతుంది. అందువల్ల మీ దగ్గర బుక్ లేకపోతే టైం వేస్ట్ అయిపోతుంది. బుక్ షాపుల్లో కూడా అయిపోయినాయి, మా దగ్గర కూడా అయిపోయినాయి. ఈరోజు లాస్ట్ కాబట్టి మీరందరూ కూడా ఎవరైతే ఉన్నారో ఈ వీడియో చూసినటువంటి ప్రతి ఒక్కరు కూడా physical science, Telugu medium, English medium, all school assistants Telugu medium, English medium, all SGTs Telugu medium, English medium, ఈ విధంగా మీరు ప్లాన్ చేసుకోండి. నెక్స్ట్ ఇది APDSC physical science 3 books మీకు ఈ రోజుతో రేపటితో 3 బుక్స్ మెథడాలజీ మీకు వచ్చేస్తుంది. కాబట్టి మీరందరూ కూడా చాలా చాలా జాగ్రత్తగా అందరూ ఒకేసారి పొద్దున్నే ఎక్కువ పేమెంట్లు సర్వర్ బిజీ కాకుండా చూసుకోండి. సాయంత్రం 9-12 వరకు బుకింగ్ ఉంటుంది. అయితే మీరు ముందు చేసుకుంటే ఈరోజు పంపిస్తాం, మళ్ళీ మీరు సాయంత్రం చేసుకుంటే మళ్ళీ రేపు పంపిస్తాం అన్నమాట. సో ఈ విషయాన్ని మీరు అందరూ కూడా దృష్టిలో పెట్టుకోవాలి.
నెక్స్ట్ anupublications ఉపయోగాలు మీకు ఏంటంటే పబ్లికేషన్కి వస్తే, ఒకటి బుక్స్ లెస్ రేట్స్, రెండు యాప్ ఫ్రీ బుక్స్తో పాటు, మూడు టెస్ట్లు ఫ్రీ బుక్స్తో పాటు, నాలుగు కాన్ఫిడెంట్ పెరిగిపోతుంది. నేను సాధించగలను అనేటటువంటి తపన, కాన్ఫిడెంట్ మీకు మీలో పెరిగిపోతుంది. నెక్స్ట్ మంచి క్వాలిటీ బుక్స్ కానీ క్వాలిటీ వీడియోస్ కానీ ఎప్పటికప్పుడు మీకు అందిస్తున్నాం. Next digital videos, digital technology videos. So ఈ విధంగా మీకు ఎప్పటికప్పుడు అను పబ్లికేషన్లో రావడం వల్ల ఇన్ని అడ్వాంటేజెస్ ఉంటాయి. అదేవిధంగా andhrapradesh రాష్ట్రంలో ఉన్నటువంటి స్టూడెంట్స్, విద్యార్థులు, మీరు ఎక్కడ ఇప్పుడు స్తబ్దతగా ఉంది, ఎక్కడ కూడా ఎవరు కూడా చేయట్లేదు, వీడియో చేయట్లేదు, బుక్స్ ఇవ్వట్లేదు, టెస్టులు పెట్టలేదు. ఒక అను పబ్లికేషన్లో మాత్రం మేము వెంటబడుతున్నాం. కాబట్టి ముఖ్యంగా apdsc అభ్యర్థులు చాలా వెనకబడి ఉన్నారు తెలంగాణతో పోల్చి చూసుకుంటే, తెలంగాణ అభ్యర్థులతో పోల్చి చూసుకుంటే తెలంగాణ అభ్యర్థులు బాగా కాంపిటీషన్లో కొంచెం ముందు ఉండారు. మీరు కూడా ఉన్నారు కొంతమంది, అయితే కొన్ని జిల్లాల నుంచి వెనుకబడి ఉన్నారు అన్నమాట. పాత 13 జిల్లాల్లో కొన్ని జిల్లాల నుండి వెనకబడి ఉన్నారు. ఎక్కువగా మనకు వచ్చేటటువంటి ఆర్డర్స్ ఉత్తరాంధ్ర, రాయలసీమల అనంతపురం, కర్నూలు, కడప, తిరుపతి ఏరియా నుంచి, చిత్తూరు ఇవన్నీ కొంచెం వెనకబడి ఉన్నాయి. అదేవిధంగా ప్రకాశం కొంచెం వెనకబడి ఉంది, గుంటూరు కొంచెం వెనకబడి ఉంది. ఈ జిల్లా కృష్ణా, వెస్ట్ గోదావరి, ఈస్ట్ గోదావరి నుంచి బాగా వస్తున్నాయి. ఈ జిల్లా నుంచి ఎక్కువ రావాలి. ఉత్తరాంధ్ర అయితే రోజుకు ఒక 100 కాల్స్, 100 బుకింగ్ వస్తాయి అన్నమాట. తెలంగాణలో దరిదాపు ఈక్వల్గా అన్ని జిల్లాల నుండి ఈక్వల్గా వస్తున్నాయి ఆర్డర్స్, కాల్స్. కాబట్టి ఇప్పుడు ఉదాహరణకి మీ జిల్లాలో, పర్టికులర్గా మీ జిల్లాలో నీ పక్కమ్మడి వాడు తీసుకుని నువ్వు మర్చిపోయి anupublication తీసుకోకుండా ఉంటే నీ పక్కమ్మడి వాడికి ఉద్యోగం వస్తుంది, నీకు రాదు. తర్వాత లబోదిబో అనుకోవాలి.
అందువల్ల మీరు ఏం చేస్తారంటే నా 1000 కళ్ళతో ప్రతిదాన్ని గమనించాలి. ప్రతిదాన్ని గమనించినప్పుడు మాత్రమే మీరు సక్సెస్ సాధించగలరు, లేకపోతే సక్సెస్ రాదు. ఇప్పుడు సివిల్స్ సాధించిన వాళ్ళు కానీ, నెక్స్ట్ గ్రూప్స్ సాధించినటువంటి వాళ్ళు, మంచి ర్యాంకర్స్ని మీరు అబ్జర్వ్ చేయండి, వాళ్ళ ప్రొఫైల్ బయోడేటా మీరు సేకరించండి. నేను రకరకాల 1000 కళ్ళతో ప్రతి ఒక్కటి కూడా నేను గ్రహించాను, లేకపోతే నా సక్సెస్ అంత ఈజీ ఉండదు అని చెప్తూ ఉంటారు. కొంతమంది ఏమి చదవాలి, ఏ పబ్లికేషన్ చదవాలో కూడా అర్థం కావట్లేదు. వీడియో చూడండి, ఈ వీడియో ప్రతి ఒక్కరికి షేర్ చేయండి, ప్రతి ఒక్కరికి షేర్ చేయండి. ఈ రోజుల్లో నాలెడ్జీని గ్యాదర్ చేయడం డెడ్ ఈజీ. మీకు ఉండాల్సిందల్లా ఏంటి? మీకు ఏమి ఉండాలి, ఏమి ఉండాలి, లేదా మీరు ఎలా ఉండాలి? ఒకటి తపన ఉండాలి. తపన, నేను సాధించాలి అనేటువంటి తపన, ఇది ఉంటే చాలు. మీ సబ్జెక్ట్ లేకపోయినా సాధిస్తారు. తపన, కుతూహలం, ఉత్సాహం, దీన్నే ఉత్సాహం అంటారు, కుతూహలం అంటారు. నెక్స్ట్ 2, అవంతరాలను ఎదుర్కొనడం. అసలు సమస్య లేకోకుండా మనిషి ఉండడు. మీ దగ్గర మీ ఏజ్లో మీకు సంబంధించిన సమస్యలు ఉంటాయి, మా ఏజ్లో మాకు సంబంధించి, మా ఫీల్డ్లో మాకు సంబంధించిన సమస్యలు ఉంటాయి. అసలు ఈ సమస్యలు లేకోకుండా భూప్రపంచంలో ఎవరు ఉండరు. సమస్యలను చాలా జాగ్రత్తగా పరిష్కరించుకోవాలి, ఎదుర్కోవాలి. సమస్యలు ఎదుర్కోలేకపోతే జీవితంలో ఫెయిల్యూర్ అవుతారు, జీవితంలో ఫెయిల్యూర్ అవుతారు. అదేవిధంగా మీ మీద మీకు నమ్మకం, మీ మీద మీకు నమ్మకం ఉండాలి. ఏ పని చేపట్టాలన్నా ఆ వస్తుందంటలే, మీరంతా మీరు అనుకుంటే చాలామంది వస్తుందంటలే, మెగా DSC ఇస్తారంటలే, ప్రభుత్వం వస్తుందంటలే, ఇవన్నీ ఎందుకండి మీకు? మీ పని మీరు పూర్తి చేయండి.
ఎన్ని ఇప్పుడు ఓ మల్లారెడ్డి చెబుతూ ఉంటాడు తెలంగాణలో. మల్లారెడ్డి ఏం చెబుతాడు? మల్లారెడ్డి నిషా అంగూటి అంటారు నిషా అని. మల్లారెడ్డి ఏం చెబుతాడు? నీ సక్సెస్ కారణం ఏంటంటే, సక్సెస్ అంటే భూ కబ్జాలు ఏదైనా రకరకాలు చెప్తారంటే అతని మీద ఆరోపణలు వస్తాయి. అయితే అతను పెట్టినటువంటి విద్యా సంస్థలు మరి ఎవరు కూడా పెట్టలేరు, చదువు లేదు. పెద్ద పెద్ద యూనివర్సిటీలు, మెడికల్ కాలేజీలు, MBA, degree, PG ఇవన్నీ కూడా నడిపిస్తున్నాడు స్కూల్స్. అతను చెప్పేది ఏంటంటే, నేను ఎవరి విమర్శ పట్టించుకోను, నా పని నేను చేసుకుంటూ వెళ్ళిపోతాను, ఎవరి మాటలు నమ్మను, నా మీద నాకే నమ్మకం కలిగే విధంగా నేను చేసుకుంటాను అని చెప్తాడు. That's all, that's all. మీ మీద మీరు నమ్మకంతో ఉండండి. First you have to create self confident among you. Self కాన్ఫిడెంట్తో మీరు ఉండాలి, నమ్మకంతో ఉండాలి, మీ మీద మీరు నమ్మకంతో మీరు ముందుకెళ్ళాలి. ఇవన్నీ మీరు ఉంటే, మీలో ఉంటే then విజయం మీదే. నెక్స్ట్, ఎల్లప్పుడూ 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 అంటే అప్డేట్గా ఉండాలి. ఈరోజు నోటిఫికేషన్ రాలేదు, పడుకోవటం, పుస్తకాలు అక్కడ పెడతాం, నోటిఫికేషన్ అప్పుడు బూజు దులుపుతాం. సో దీనివల్ల ఏమవుతుంది అంటే చాలా కష్టంగా ఉంటుంది, చాలా కష్టంగా ఉంటుంది. నోటిఫికేషను లేనప్పుడు ఏమో పుస్తకాలు అక్కడ పడేసి, నోటిఫికేషన్ ఉన్నప్పుడు పుస్తకాలు తీస్తే రాదు. ఉదాహరణకి మన డిఫెన్స్ రక్షణ వ్యవస్థను తీసుకుందాం, మిలిటరీ ఎందుకండి? లేదా త్రివిధ దళాలు ఎందుకు? నేవీ, ఎయిర్ ఫోర్సు, అదేవిధంగా మిలిటరీ ఎందుకు? ఇవి దేశాన్ని ఇతరుల నుండి రక్షించడం, ఆంతరంగికంగా దేశంలో ఉన్నటువంటి వాళ్ళు కూడా దేశం ఉంటుంది సమస్యలు, వాళ్ళు కూడా వాళ్ళ బారి నుంచి కూడా రక్షించడం. రక్షించాలి అంటే యుద్ధం వచ్చినప్పుడే మిలిటరీని రిక్రూట్ చేసుకుంటారా? త్రివిధ దళాలను రిక్రూట్ చేసుకుంటారా? యుద్ధం వచ్చినా రాకపోయినా త్రివిధ దళాలను ఎప్పుడు రిక్రూట్ చేసుకుంటారు? ఆర్మీ ర్యాలీ, పాకిస్తాన్తో యుద్ధం ఉందని జరుగుతుందా? చైనాతో యుద్ధం ఉందని జరుగుతుందా? రష్యాతో ఇప్పుడు యుద్ధం ఉందని జరుగుతుందా? ఇప్పుడు ప్రశాంతంగా ఉంది, మరి ఎందుకు రిక్రూట్ చేస్తారు? అదే ట్రైనింగ్ ఇవ్వాలి. శత్రు దేశాలు ఎప్పుడైనా దాడి చేయొచ్చు, ట్రైనింగ్ ఇవ్వాలి కాబట్టి ముందు నుంచే వాళ్ళని మేల్కొల్పాలి. ముందు నుంచే మేల్కొల్పాలి కాబట్టి ఇప్పటి నుంచే వాళ్ళు రిక్రూట్ జరగాలి, ట్రైనింగ్ ఇవ్వాలి, వాళ్ళకి శాలరీస్ భరించాలి, రకరకాలు ఉంటాయి. మీరు కూడా అదే నోటిఫికేషన్ వస్తుందని తెలుసు. Andhrapradesh లో మెగా DSC 15,000 పోస్టుల వరకు వస్తుందని కన్ఫామ్, నమ్మండి అంతే, that's all. మరి మెగా DSCలో మేము ఎట్లా 5 లక్షల మంది ఉన్నారో ఈ 5 లక్షల మంది దాటించి ముందుకెళ్ళాలి అంటే ఏంటి? ఆషామాష ప్లాన్ ఉండకూడదు మీ దగ్గర. అబ్నార్మల్ ప్లానింగ్ ఉండాలి మీ దగ్గర. అబ్నార్మల్, ఎక్సలెంట్, ఎక్స్ట్రాడనరీ ప్లాన్ ఉండాలి మీ దగ్గర. అప్పుడు మాత్రమే మీరు సక్సెస్ అంటే టేస్ట్ చూస్తారు, లేకపోతే ఫెయిల్యూర్ అనేటటువంటి బాధను చూస్తారు. సక్సెస్కి ఫెయిల్యూర్కి తెలుసు కదా మీకు. సక్సెస్ వచ్చినటువంటి వాడికి ఆనంద బాష్పాలు, ఇన్నాళ్ళ నుండి కష్టపడినటువంటి ఆ కష్టానికి ఫలితమే సక్సెస్. ఫెయిల్యూర్ అంటే ఇన్నాళ్ళ నుండి మనం పెట్టుకున్నటువంటి నమ్మకం, మనం ఊహించినటువంటి మన ఆశయాలు అవన్నీ నెరవేరకుండా ఉండేదే ఫెయిల్యూర్. నెరవేరకుండా ఉండేదే ఫెయిల్యూర్. ఒక పక్కన సక్సెస్ ఉంటుంది, ఒక పక్కన ఫెయిల్యూర్ ఉంటుంది. నీకు ఏది కావాలి? సక్సెస్ కావాలా, ఫెయిల్యూర్ కావాలా? Yes, decide it. Success కావాలి అంటే కఠోర శ్రమ పడాలి, కొన్ని ఆర్థికంగా కూడా కొన్ని ఇబ్బందులు ఉంటాయి, అవన్నీ భరించాలి. ఫెయిల్యూర్ కావాలి, ఫెయిల్యూర్ ఆస్వాదించడం అంటే కష్టాలు ఏమి ఉండవు, ఆర్థిక ఇబ్బందులు ఏమి ఉండకపోవచ్చు ప్రస్తుతానికి. ఫెయిల్యూర్ కావాలంటే జీవితం అంతా ఇబ్బందులే ఉంటాయి. సక్సెస్ సాధించినటువంటి వాడు ఫస్ట్ కొద్ది రోజులు ఇబ్బందులు ఉంటాయి, మిగిలినటువంటి సమయంలో హాయిగా ఆనందంగా గడుపుతాడు. ఏది? గతాన్ని నెమరవేసుకుంటూ, ఫాస్ట్ని నెమరవేసుకుంటూ, గతంలో జరిగినటువంటి తప్పుల్ని ఎప్పటికప్పుడు చూసుకుంటూ, ఓహో నేను అప్పుడు ఉన్నాను, అప్పుడు నేను చదివేటప్పుడు ఇట్లా ఉన్నాను అని చూసుకుంటూ సక్సెస్ సాధించినటువంటి వ్యక్తి బతుకుతూ ఉంటాడు. మరి ఫెయిల్యూర్స్ ఎప్పుడు జీవితంలో ఫెయిల్యూర్స్ ఉన్నటువంటి వ్యక్తి అతని మీద అతనికి నమ్మకం కోల్పోతుంది. అతని లక్ష్యం ఏంటంటే, ఫెయిల్యూర్ లక్ష్యం ఏంటంటే, ఎన్ని సాధించినా నాకు రావట్లేదు అనేటటువంటి నమ్మకం కోల్పోతాడు. ఎప్పుడైతే నమ్మకం కోల్పోతాడో జీవితం మీద కూడా అంత నమ్మకం ఉండదు, ఆదాయాలు కూడా రావు, ఎప్పుడు కూడా పేదరికంలో జీవిస్తూ ఉంటాడు, నలుగురి చేత మాటలు పడుతూ ఉంటాడు, సొసైటీలో వాడిని చూస్తే నవ్వుతూ ఉంటారు జనం. అది ఫెయిల్యూర్. ఎప్పుడు అంటే ఒకసారి ఫెయిల్యూర్ అయినంత మాత్రం కాదు. ఇంకోటి కూడా నేను చెప్తున్నాను ఈ సందర్భంగా, నేను ఒకసారి 4 సార్లు ఫెయిల్యూర్ అయ్యాను, నేనేం సాధించినా అంటే నువ్వే సాధిస్తావు. సాధిస్తావు ఎలా? నీవు ఫెయిల్యూర్ని ఎందుకు ఫెయిల్యూర్ అవుతున్నావు అనేటటువంటి నీ అంతకు నువ్వు ఐడెంటిఫికేషన్ చేసినప్పుడు, నీ అంతకు నువ్వు రీస్టడీ చేసినప్పుడు, నీ అంతకు నువ్వు పునఃపరిశీలన చేసినప్పుడు, నీ అంతకు నువ్వు రియలైజ్ అయినప్పుడు, నీ అంతకు నువ్వు మేల్కొన్నప్పుడు Then ఆటోమేటిక్గా ఫెయిల్యూర్స్ అనేటటువంటి నీ దరిదాపులు కూడా రావు. అసలు ఈ భూప్రపంచంలో మేధావులు ఇంతమంది ప్రపంచ దేశ ప్రధానులు కానీ, ప్రపంచ దేశ శాస్త్రవేత్తలు కానీ, పెద్ద పెద్ద మేధావులు, విద్యావేత్తలు ఫెయిల్యూర్ లేకుండా సక్సెస్ కానటువంటి సందర్భాలు చాలా ఉన్నాయి. ఎక్కడో డైరెక్ట్గా వచ్చేటటువంటి వాళ్ళు 12th class failure అయ్యి ఐపీఎస్ అయినటువంటి వాళ్ళు చాలామంది వచ్చింది ఈ మధ్య. Yes commission IPS 12th class failure అయ్యి ఆర్డినరీ మార్కులు సాధించి వచ్చి ఆర్డినరీ 35 మార్కులు వచ్చి ఐఏఎస్ అయినటువంటి వాళ్ళు రీసెంట్గా చూసాం. మరి మీరెందుకు అవ్వలేరు? అవుతారు, మీరు అవుతారు. మీ అందరు నేను అవ్వగలను అనేటటువంటి మీ మైండ్కి అప్లై చేసుకోండి. నేను అవ్వగలను, నేను సాధించగలను, నేను ఎక్స్ట్రానరీగా ప్రిపేర్ అవ్వగలను అనేటటువంటి మీ మైండ్కి ఎప్పటికప్పుడు ఎప్పటికప్పుడు మీ లోపాలను సవరించుకుంటూ first you have to identify your defects. నీలో ఉన్నటువంటి డిఫెక్ట్స్ని నువ్వు ఐడెంటిఫై చేసుకోవాలి, బుక్ మీద రాసుకోవాలి. నా డిఫెక్ట్స్ ఏంటి, నేను ఎంత సన్నాసినా, నేను ఎంత వెనకబడి ఉన్నానా, నేను వెనకబడి ఉండడానికి నా ఫ్యాక్టర్స్, నా వాతావరణ పరిస్థితులు, నా కుటుంబ పరిస్థితులకు కారణం. గ్రాడ్యువల్గా వాటి నుంచి బయటకు వచ్చే విధంగా మీరు ప్రయత్నించండి. ఆ పరిస్థితులు ఎవరైనా కావాలని ఎవరు వెనకబడి ఉండడు, ఎవరైనా కావాలని ఎవరు వెనకబడి ఉండరు. కొన్ని పరిస్థితుల వలన, రకరకాల సిచ్యువేషన్ల వలన, రకరకాల ఇబ్బందుల వలన వెనుకబడి ఉంటారు. కాబట్టి అలాంటి వాటిని మీరు ఐడెంటిఫై చేయండి, అలాంటి వాటిని మీరు సరి చేసుకోండి. Then విషయం మీదే. Thank you.